సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవపూర్ గ్రామంలో వెలసిన పార్వతి రామ లింగేశ్వర స్వామి ఆలయం నవమ 9వ వార్షికోత్సవం ఏప్రిల్ 2న బుధవారం రోజున నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ ముత్తినేని రాజేశ్వరరావు, ఆలయ అర్చకులు కందారపు కోటేశ్వరచారి తెలిపారు ఉదయం రుద్రాభిషేకం, హోమం, కళ్యాణం జరుగుతుందని అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు కావున చుట్టుపక్క గ్రామస్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలన్నారు జాతరకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు.
దివ్య సహకుటుంబానాం శివధర్మాదగామోక్ష పరమేశ్వర పాదరామేశ్వర సంపూర్ణ కటాక్షసిద్ధ్యర్థం శతమానం భవతి శతాయుష్పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయము నవమ వార్షికోత్సవము 2వ తారీఖు 4వ నెల 2025 బుధవారము నవమ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ స్వామివారిని ప్రతిష్ఠించుకొని 9 సంవత్సరములు ఈ నవమ వార్షికోత్సవాన్ని అందరూ భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం రుద్రాభిషేకము, మహాశాంతి హోమము, ఆ యొక్క కళ్యాణ మహోత్సవము, కళ్యాణ మహోత్సవానంతరము అన్నదాన కార్యక్రమము, ఇటు కార్యక్రమాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Right, okay.
స్వామివారు అనేకంగా భక్తజనులు తండోపతండాలుగా ఇక్కడికి శివరాత్రి మహోత్సవం కానీ కళ్యాణ మహోత్సవం కానీ వచ్చేసి వారి యొక్క మొక్కులను తీర్చుకుంటారు. ఆ స్వామివారి విశిష్టత మహిమగలనటువంటి మహోన్నతమైన పార్వతీరామలింగేశ్వర స్వామిని మొక్కినటువంటి వారికి కోరిన కోరికలు నెరవేర్చి కొంగు బంగారమై స్వామివారి ఇలవేల్పుగా అందరినీ కూడా కాపాడుకుంటున్నారు. ఆ స్వామివారిని ప్రతి భక్తులు కూడా నమ్ముకొని వారి వారి యొక్క భక్తి శ్రద్ధను నిరూపించుకొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. ఇంతవరకు స్వామివారికి నిత్య పూజలు ఉదయ సాయంత్రం కాలం నిర్వహిస్తున్నాము. ఇటు కార్యక్రమంలో ఇంకా భక్తులు అనేక తండోపతండాలుగా వచ్చి స్వామివారి యొక్క భక్తి సేవలో మీ యొక్క పునీతులు కావాల్సిందిగా మనం చేస్తున్నాను.
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పార్వతి రామలింగేశ్వరాయ నమః. శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి నవమ వార్షికోత్సవ ఆహ్వాన పత్రిక. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవా మహాదేవాయ తే నమః. ఓం శ్రీ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ పంచమి తేదీ 2/4/2025 బుధవారం రోజున శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయ నవమ వార్షికోత్సవ ఆహ్వానము మరియు స్వామివారి కళ్యాణ మహోత్సవము మరియు స్వామివారికి రుద్రాభిషేకం, ప్రత్యేక అలంకారం, హోమము, ఈ యొక్క జాతర కార్యక్రమము మరియు ఆ యొక్క విశేష పూజల అనంతరము తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ కూడా నిర్వహించబడును. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. ఈ యొక్క పార్వతీ రామలింగేశ్వర దేవాలయము నవమ వార్షికోత్సవము అత్యంత వైభవపేతంగా నిర్వహించబడును. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి. ఇదే మీ అందరికీ మా యొక్క దేవాలయ ఆహ్వానం. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.